అందరికీ ప్రైజ్ లార్డ్. 78వ కీర్తన చదువుకుందాము. ఆసాపు కీర్తన అనమాట. దైవ ధ్యానము, ఆసాపు కీర్తన ఇది. 78వ కీర్తన చదువుకుందాం. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపవాసం చెప్పెదను, సారీ ఉపమానం చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను. మాకు తెలిసిన సంగతులను, మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలియుండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను. ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలెనని వారికి ఆజ్ఞాపించెను. విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధ కాలమున వెనుకకు తిరిగిరి. వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపనొల్లకపోయిరి. ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్యక్రియలను వారు మర్చిపోయిరి. ఐగుప్తు దేశంలోని సోయాను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్యకార్యమును చేసెను. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘంలో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారిని త్రోవ చూపెను. ఇదంతా ఎవరి గురించి చెప్తున్నాడు? ఐగుప్తులో నుంచి వారిని పాలు తేనెలు ప్రవహించు పట్టణానికి నడిపించాలని ఇశ్రాయేలు ప్రజలను మోషే నడిపించినప్పుడు దేవుడు చేసిన కార్యాలను గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు అనమాట. నీటిని ఏం చేశాడంట? రాశిగా నిలిపాడంట. పగటి వేళ మేఘస్తంభము, రాత్రి వేళ అగ్నిస్తంభమై వారికి ఉన్నారంట. వారికి చేదైన నీరు మారా ఉన్నప్పుడు దాన్ని మధురంగా మార్చాడంట. బండను కొడితే నీళ్ళు వచ్చాయంట మోషే వాళ్ళని నడిపించే టైంలలో. వాళ్ళు ఆ ప్రజలందరూ మోషేనే కాకుండా దేవుణ్ణి కూడా పరీక్షించేవారంట. మాకు ఇప్పుడు ఎడారిగా ఉంది, ఇప్పుడు నీళ్లు లేవు, ఎక్కడి నుంచి ఇస్తావు అని చెప్పి మోషేని విసిగిస్తే మోషే వెళ్ళి బండను కొడితే ఆయన కర్రతో ఆ బండలో నుంచి నీళ్లు ప్రవహించి వాళ్ళందరూ తాగడానికి ఉన్నాయంట. వాళ్ళకి ఆకలి వేస్తుందంటే దేవుడు మన్నాను కురిపించాడంట, పూరేకులను కురిపించాడంట. రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. అరణ్యంలో ఆయన బండలు చీల్చి సముద్రం అంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలను రప్పించెను, నదుల వలె నీరు ప్రవహింపజేసెను. అయినను వారు ఆయనను విరోధంగా ఇంకనూ పాపం చేయుచునే వచ్చిరి. అడవిలో మహోన్నతుని మీద తిరగబడిరి. వారు తమ ఆశ కొలది ఆహారం నడుగుచు తమ హృదయంలో దేవుని శోధించిరి.
అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇప్పుడు దేవుడు మాకు ఇస్తాడా ఇయ్యడా? ఇప్పుడు మోషేని మనం విసిగిస్తే మోషే ఏం చేస్తాడు? ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఉంది కదా, ఆహారం కావాలి అని మనం అంటే 40 ఏళ్ళు నడిపియాలంటే అది మామూలు విషయం కాదు కదా. వాళ్ళు 40 ఏళ్ళు నడిచే సమయంలో మేము అక్కడే ఉంటే మాకు దోసకాయ దొరికేది, కీరదోస దొరికేది, మాకు తిన్నంత తిండి ఉండేది. అక్కడ మేము ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఫరో పట్టణంలో మేము ఇబ్బందులు పడినప్పటికీ కూడా మేము హ్యాపీగానే బ్రతికేవారము. ఇప్పుడు మమ్మల్ని చంపడానికి ఈ అరణ్యంలో నడిపిస్తున్నావు ఇన్నేళ్ళుగా అన్నట్టుగా మోషే మీద సనుగుడు గునుగుడు చేసేవాళ్ళంట. తమ హృదయాలలో దేవుని శోధించిరి. ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధంగా మాట్లాడిరి. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువల వలె పారెను. ఆయన ఆహారం ఇయ్యగలడా? ఆయన తన ప్రజలకు మాంసం సిద్ధపరచగలడా అని వారు చెప్పుకొనిరి. యెహోవా ఈ మాట విని కోపగించెను. యాకోబు సంతతిని దహించి వేయుటకు అగ్ని రాజెను. ఇశ్రాయేలు సంతతిని హరించి వేయుటకు కోపం పుట్టెను. వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి. ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను. ఆహారములకై ఆయన వారి మీద మన్నాను కురిపించాడు. ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూత ఆహారాలు నరులు భుజించిరి. అంటే దేవదూతల ఆహారం అంట మన్నా అనేది, అది నరులు భుజించారంట. దేవదూతల ఆహారము నరులు భుజించిరి. భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఆకాశమందు తూర్పు గాలి ఆయనను విరజేసెను, ఆయన విసరజేసెను. తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను. ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. అంటే పూరేళ్ళు అంటే ఈ రెక్కలు గల పిట్టలు. మాంసం కురిపించాడంట, మన్నాను కురిపించాడంట. అది ఎంత ధూళి అంత విస్తారంగా, సముద్రపు ఇసుక అంత విస్తారంగా అంటే ఎన్ని గరం కురిపించాడు చూడండి. వారు దండు మధ్యను వారి నివాసం స్థలముల చుట్టూను ఆయన వారిని వ్రాలజేసెను, వాటిని వ్రాలజేసెను. వారు కడుపారా తిని తనిసిరి. వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. వారి ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోట్లలో నుండగానే దేవుని కోపము వారి మీదికి దిగెను. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను. ఇశ్రాయేలులో యవ్వనులను కూల్చెను. ఇంత జరిగినను వారు ఇంకనూ పాపం చేయుచు ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయన నమ్ముకొనకపోయిరి. కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేసెను. వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేసెను. వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదికిరి. వారు తిరిగి హృదయపూర్వకంగా దేవుని బతిమలాడుకొనిరి. దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకొనిరి. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు. చాలా పెద్ద కీర్తన అనుకుంటా కదా, 78వ కీర్తన. 78లో 72 వచనాలు ఉన్నాయి. మనం ఈరోజు 36 వచనాలు అయితే చదువుకున్నాము. ఇంకొక 4 వచనాలు చదువుకొని 40 దగ్గర ఆపేద్దాం. ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. అయితే ఆయన వాత్సల్య సమృద్ధుడై సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషమును పరిహరించువాడు. తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమారు కోపమును అణుచుకొనువాడు. కాగా వారు కేవలము శరీరులై ఉన్నారనియు విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలెనున్నారనియు ఆయన జ్ఞాపకం చేసుకొనెను. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరగబడిరి, ఎడారి యందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుణ్ణి శోధించిరి. మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి. ఆమేన్. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంట? దేవుణ్ణి విసిగించారంట, దేవుడిని దుఃఖపెట్టారంట, దేవుడిని బాధ కలిగించారంట. దేవుణ్ణే కాదు, మన మోషేని అహరోను వీళ్ళు నడిపిస్తున్నప్పుడు వారి మీద కూడా సనగడాలు గుణగడాలు, మీ దేవుడు ఇప్పుడు ఏం చేస్తాడో చూస్తాను, ఇప్పుడు ఆహారం లేదు కదా ఎలా కురిపిస్తాడంటే, వాళ్ళ నోట్లో ఇంకా తిండి ముగియక ముందే వాళ్ళు ఇంకా పాపకార్యాలు చేసినప్పుడు వాళ్ళని సంహరించాడంట కూడా దేవుడు. వాళ్ళలో యవ్వనస్తులను కూడా పడదోశాడంట. ఇవన్నీ జరిగినప్పటికీ కూడా వాళ్ళు ఆ నిమిషానికి ఆ పశ్చాత్తాపపడి గాలి వలె అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినట్టుగా మళ్ళీ వాళ్ళు చేయాల్సిన పనులు అలాగే చేస్తూ దేవుణ్ణి ఎంతగానో శోధించారంట, బాధించారంట. ఇంకా ఈ స్టోరీ ఉంది 78వ కీర్తనలో, మరలా తిరిగి రేపు చదువుకుందాం. అప్పటి వరకు సెలవు. Thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.